రెండు వేల పంతొమ్మిది మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు ఎల్ఎస్ బండి, బిఎస్ ఫోర్ డీజిల్ బండి. గ్లాస్ ఇరవై ఒకటిలా చేంజ్ అయింది. అయితే ఈ బండి నేను ఒక వారం రోజుల కింద వీడియో పెట్టిన. ఈ రెండు బండ్లు కూడా ఇంతకుముందు వీడియో పెట్టినాయి. రెండు వేల పంతొమ్మిది మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు ఎల్ఎస్ బండి, నాలుగు బుల్లెట్ల బండి, ముందరిది సిల్ టైర్ ఉంది. ఇక డోర్ కూడా ఒరిజినల్, కొత్త సీట్లు, ఫుల్ మ్యాటింగ్, హారన్ ఓకే. ఒక్క లక్ష డెబ్బై ఐదు వేల మూడు వందల యాభై ఆరు దీని రీడింగ్ వచ్చేసి. కొత్త బాడీ, హైటెక్ బాడీ, కమన్ పటిల్ పవర్ స్టీరింగ్. వెనకాల టైరు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉంటుంది. వెనకాల కట్టల మోపింగ్ ఓకే. కొత్త బాడీ, రెండు వేల పంతొమ్మిది అశోక్ లేలాండ్ దోస్తు ఎల్ఎస్ బండి. ఇది కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉంటుంది. చెస్ట్ నెంబర్, సిల్ టైర్ ఉంది. మూడు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉంటుంది. బీజే ఒరిజినల్. ముందర గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, ఇది ఒరిజినల్ ఉంది గ్లాసు. డోర్ కూడా ఒరిజినల్. స్టెప్ని ఉంది బండికి, స్టెప్ని. ఈ బండి వచ్చేసి రెండు వేల పదమూడు మోడల్, రెండు వేల పదమూడు ఎల్ఎస్ బండి, సస్పెన్షన్, ముందట కట్టాలు రావు. పద్దెనిమిదిలో చేంజ్ అయింది గ్లాసు. ఈ టైరు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. ఇక బీజే ఒరిజినల్ గ్లాస్, సారీ ఈ గ్లాస్ కూడా చేంజ్ అయింది. ఎందుకంటే రెండు వేల పదమూడు, పన్నెండు, పద్నాలుగు దాకా దాని మీద నంబర్ వస్తుంది.
బండి మాత్రం ఒరిజినల్ ఉంది, ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది బండి. పదమూడు మోడల్ బండి కూడా ఎక్కడ పెయింట్ వాళ్ళు లేదు, ఈ మడిగట్లు తప్ప. రెండు లక్షల ఎనభై ఆరు వేల ఆరు వందల పది రీడింగ్ వచ్చేసి. ఒరిజినల్ బండి ఉంది చూడు, ఇగో పదమూడు మోడల్ అయినా కూడా ఒరిజినల్ ఉంది బండి. హైటెక్ బాడీ, వెనకాల ఎయిటీ పర్సెంట్ ఉంది, వెనకాల కట్టల మోపింగ్ ఓకే. బాడీ కూడా సూపర్ ఉంది. ఇది కూడా ఇది సెల్ టైర్ ఉంది, సిక్స్ నెంబర్. ఆ టైర్ దీన్ని వేసి నవీన్. ఇది కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది, థర్టీన్ మోడల్. ఇది ఒరిజినల్ గ్లాసు, ఈ డోర్ కూడా ఒరిజినల్. జాకీ విల్పానా, స్టెప్ని స్టెప్ని టైర్ ఓన్లీ టైర్ ఒకటే ఉంది, టైర్ ఉంది. ఓకేనా?
ఓకే.
నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్, మాది కామారెడ్డి జిల్లా housing board colony, E S R petrol pump పక్కన, తెలంగాణ. కనబడతలేదా?
కనబడుతుంది కనబడుతుంది.
ఈరోజు ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఈ వీడియో చేస్తున్నా. ఈ బండి మోడల్ వచ్చేసి ఈ బండి వచ్చేసి రెండు వేల పంతొమ్మిది మోడల్ అశోక్ లేలాండ్ దోస్త్ ఎల్ఎస్ బండి, బిఎస్ ఫోర్ డీజిల్ బండి, నాలుగు బోట్ల బండి, లీటర్కు పదిహేను పదహారు మైలేజ్ వస్తుంది. మూడు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నది, ఒకటి సిల్ టైర్ ఉంది, స్టెప్నీ, జాకీ, జాక్రాడ్ విల్పెనా, taxi fitness, pollution, insurance all paper clear. ఈ బండి ధర వచ్చేసి నాలుగు లక్షల తొంభై వేలు ఫైనల్ రేటు. నాలుగు లక్షల తొంభై వేలకు నైన్టీన్ మోడల్ బండి వస్తుంది, బిఎస్ ఫోర్ బండి. ఇక ఈ బండి విషయానికి వస్తే రెండు వేల పదమూడు మోడల్ దోస్తు ఎల్ఎస్ బండి. ఇది కూడా నాలుగు బోట్ల బండి, ముందట కట్టలు రావు, వెనకాల కట్టలు వస్తాయి, ముందట సస్పెన్షన్ వస్తుంది. ఈ బండి ధర వచ్చేసి ఫైనల్ రేట్ వచ్చేసి రెండు లక్షల ఐదు వేలు వస్తుంది. రెండు లక్షల ఐదు వేలు ఈ బండి, రెండు లక్షల ఐదు వేలు ఈ బండి, నాలుగు లక్షల తొంభై వేలు ఫిక్స్ రేట్లు. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయరి. నా నంబర్ వచ్చేసి double nine six three two one double four three seven. మాది హైదరాబాద్ నుంచి నూట ఇరవై కిలోమీటర్లు, నిజామాబాద్ నుంచి అరవై ఉంటుంది. రెండు మధ్యలో కామారెడ్డి. రెండు వేల పంతొమ్మిది ఆల్ పేపర్ క్లియరు, రెండు వేల పదమూడు ట్యాక్సీ ఫిట్నెస్ పొల్యూషన్ ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. ఈ బండికి ఆల్ పేపర్ క్లియర్ ఉన్నాయి. నాలుగు లక్షల తొంభై వేలు, రెండు లక్షల ఐదు వేలు ఇవి ఫిక్స్ రేట్ అన్నా. వాళ్ళకన్నా మీకు నచ్చితేనే మాకు కాల్ చేయరి, లేకపోతే వదిలిపెట్టరు. నా నంబర్ వచ్చేసి double nine six three two one double four three seven. ఒకవేళ నేను లాటకున్నా నా ఫోన్ నంబర్ తలకున్నా
Seven eight nine three five seven two five double one.
ఈ వీడియో మొత్తం చూడరన్నా. ఈ వీడియోలో మీకు బండి నచ్చితే మాకు కాల్ చేయరి, లేకపోతే వదిలిపెట్టరు. సరే అన్న, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.